గత ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికే అపసోపాలు పడి వాయిదాల పద్ధతిలో అమలు చేసి చివరికి సంవత్సరంలో సగం మందికి కూడా చేయలేక చేతులెత్తేసిందని విమర్శించారు. గత పాలనలో రైతులు పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయారని, ఉప ఎన్నికల్లో పట్టణ ప్రజల్లో కూడా ఆ పార్టీకి వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందని ఆయన పేర్కొన్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ బలపర్చిన అభ్యర్థులను ఓడించాలనే ప్రకటనలు చూస్తుంటే వారు ఇప్పటికీ భ్రమల నుంచి బయటకు రాలేదని తుమ్మల నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు. గత రెండు సంవత్సరాల్లో లక్ష కోట్లకు పైగా నిధులను రైతు సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఘనత తమ ప్రభుత్వానిదేనని తెలిపారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పడిన కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి సహాయాన్ని రైతులకు అందించడం తమ నిబద్ధతకు నిదర్శనమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం వెనుకాడకుండా రైతుల అవసరాలు తీర్చడానికి నిరంతరం కృషి చేసిందని, ఇందులో భాగంగా ముఖ్యమంత్రి స్వయంగా కేంద్ర మంత్రులను కలవడం, తాను కూడా కేంద్రంతో భేటీలు జరపడం, అధికారులు, కేంద్ర ఎరువుల శాఖ అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరపడం వంటి చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. ఈ ప్రయత్నాల ఫలితంగానే కేంద్రం సానుకూలంగా స్పందించి ఈ నెలలో అదనంగా యూరియా సరఫరా చేసిందని ఆయన తెలిపారు. యూరియా సరఫరా విషయంలో తమ ప్రభుత్వం తీసుకున్న ముందస్తు జాగ్రత్తలను మంత్రి వివరించారు. రానున్న రబీ సీజన్ను దృష్టిలో ఉంచుకొని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ప్రతి నెలకు రెండు లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గకుండా యూరియా సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరినట్లు చెప్పారు. రబీ సీజన్కు వాస్తవ ప్రణాళిక పది పాయింట్ నాలుగు సున్నా లక్షల మెట్రిక్ టన్నులుగా ఉందని, ఖరీఫ్లో మాదిరిగా రైతులకు యూరియా సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా రబీ సీజన్ మొదటి మూడు నెలల్లో ఆరు లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గకుండా యూరియాను సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరినట్టు స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం ఆలోచిస్తూ అందుకు అనుగుణంగా కేంద్రంతో, అధికారులతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తుందని ఆయన తెలిపారు. గత రెండు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న మద్దతుతో తెలంగాణ రైతులు ఆయిల్ ఫామ్ సాగులో దేశానికి ఆదర్శంగా నిలవగా, వరి ఉత్పత్తిలో దేశంలోనే మొదటి స్థానంలో తెలంగాణను నిలబెట్టారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు.